హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నీ ప్రేమకై స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ subscribe చేసుకొని నాకు సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. అలాగే నీ ప్రేమకై పార్ట్ 12 చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ముందు అవి చూడండి, మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదామా మరి? డల్గా కూర్చుని ఉన్న సచిని ఏమైంది అని అడిగింది నీరజ. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. నువ్వు శ్రీజని బాగా హర్ట్ చేసినట్లున్నావు నీరు, తనతో కొంచెం సాఫ్ట్గా మాట్లాడవలసింది బాధగా అన్నాడు సత్య. సాఫ్ట్గా మాట్లాడితే వినే స్టేజ్లో తను ఇప్పుడు లేదు సత్య. ఆ ఈడియట్ చేసిన పనికి పాపం అది బలైపోతుంది. తన పరిస్థితి చూస్తూ జాలిగా ఉన్నా ఇప్పుడు మనం చేసే ఈ పని వలన రేపు దాని భవిష్యత్తు బాగుంటుంది అని అంది నీరజ. కానీ నీరు స్నేహిత కోసం బేబీ మెడలో తాళి కట్టిన సమీర్ తనకి భర్తగా న్యాయం చేయగలడా? తన అనుమానాన్ని బయటపెట్టాడు సత్య. తప్పకుండా చేస్తాడు సత్య. సమీర్ గురించి నాకు బాగా తెలుసు. తను చాలా మంచివాడు, మంచి కుటుంబం విలువలో ఉన్నవాడు. తోడపుట్టిన అక్క కోసం అంత డేర్ చేశాడంటే ఇంకా కట్టుకున్న పెళ్ళం గురించి ఎంత చేస్తాడో ఒకసారి ఆలోచించు అని అంది నీరజ. నువ్వు చెప్పింది నిజమే, కానీ మనసులో ఏదో తెలియని ఆందోళన నీరు అన్నాడు సత్య. బేలగా ఉన్న అతని మొహం చూసి చిన్నగా నవ్వుకొని, నీకు శ్రీజ అంటే ప్రాణం కదా సత్య, అందుకే దాని గురించి ఎక్కువగా వరి అవుతున్నావు. కానీ నేను 100% చెప్తున్నా, బేబీకి తన లైఫ్లో మనమిచ్చే బెస్ట్ గిఫ్ట్ సమీర్ అంటూ సత్య చేతిలో తన చేతిని వేసింది నీరజ. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉన్నా తానేమీ పట్టించుకోకుండా ఏదో ఆలోచనలో ఉన్న లక్ష్మిని చూసి, అమ్మా ఏమైంది, ఎందుకు అదోలా ఉన్నావు అని అడిగాడు సత్య. ఆ మాటతో ఈ లోకంలోకి వచ్చి, ఏమీ లేదు సత్య, ఇందాక ఎందుకో గీత కాల్ చేసిందిరా, తనేదో బాధపడుతున్నట్లు అనిపించింది, దాని గురించే ఆలోచిస్తున్నా అని కొంచెం సంశయంగా చెప్పింది లక్ష్మి. అవునా అని తన ఫోన్ తీసుకుని గీతకి కాల్ చేసింది నీరజ. 2 రింగుల తర్వాత కాల్ ఎత్తిన గీత కాల్ చేసింది ఎవరో చూడకుండా, హలో ఎవరు అని కొంచెం విసుగ్గా అడిగింది. ఆమె గొంతు వింటూ ఉంటేనే తను ఏడుస్తూ ఉంది అని అర్థమైంది నీరజకు.
ఏమైంది గీత, ఎందుకు అలా ఉన్నావు, ఏమైనా జరిగిందా అని కంగారుగా అడిగింది నీరజ. కాల్ చేసింది నీరజ అని తెలియడంతో నీరజ అంటూ ఏడుస్తుంది గీత. గీత, ముందు ఆ ఏడుపు ఆపి విషయం చెప్పు అని అంది నీరజ. దానితో విషయమంతా నీరజకి చెప్పింది గీత. సరే ఒక పని చేయి, వాడికి నచ్చ చెప్తావో లేక కాళ్ళు విరగొడతావో నాకు తెలియదు, కానీ ఏదో ఒకటి చేసి నెక్స్ట్ ఫ్లైట్కి వాడిని ఇండియా పంపించు, వాడి సంగతి నేను చూసుకుంటాను అని ఆమెకి భరోసా ఇచ్చింది నీరజ. ఆమె అలా అనడంతో కొంచెం రిలాక్స్ అయ్యి, చాలా thanks Neeraja, నువ్వు నాకు ఇంత హెల్ప్ చేస్తావని అనుకోలేదు అని అంది గీత. ఇప్పుడు కాదు, నీ కొడుకు దారిలో పడ్డాక అప్పుడు చెప్పు ఆ thanks ఏదో అని కాల్ కట్ చేసింది నీరజ. అప్పటి వరకు వాళ్ళ ఫోన్ కాన్వర్జేషన్ విన్న సత్య, ఏమైంది, ఏమైనా ప్రాబ్లమా అని అడిగాడు. శైలేంద్రతో ఏదో చిన్న ప్రాబ్లం అంట ఒక ముక్కలో చెప్పేసింది నీరజ. ఇప్పుడు నీకున్న సమస్యలు చాలావా తల్లి, మళ్ళీ వాడి తలనొప్పి కూడా ఏరుకొని తెచ్చుకుంటున్నావెందుకు కొంచెం అసహనంగా అంది లక్ష్మి. గీత చాలా బాధపడుతుంది అత్తయ్య, తనకి మనం తప్ప ఇంకా ఎవరున్నారు చెప్పండి, ఉన్న ఒక్క తండ్రి కాలం చేశారు, ఇంకా ఉన్నది మనమే కదా. తన కష్టమైన సుఖమైన పంచుకోవడానికి తనకంటూ మనమే కదా పట్టించుకోవాలి అని అంది నీరజ. ఆ మాటతో సంతృప్తిగా ఫీల్ అయ్యి, సరే అమ్మా నీ ఇష్టం అని అంది లక్ష్మి. శైలేంద్రతో పాటు గీత వస్తుందా అని వెలిగిపోతున్న మొహంతో అడిగాడు సత్య. ఆ మాటకి సీరియస్గా సత్యని చూసింది నీరజ. ఆ చూపుకి భయపడి, అంటే శైలేంద్రకి ఇండియా కొత్త కదా, తనకు తోడుగా గీత కూడా వస్తుందేమో, లేకపోతే చిన్నపిల్లడు కదా ఎక్కడ తప్పిపోతాడేమో అన్న భయంతో అడిగాను అంతే అన్నాడు సత్య. గీత సంగతి తర్వాత, ముందు భవ్య వస్తుంది, మీరు రాజశేఖర్ గారికి కాల్ చేసి విషయం చెప్పండి అని పళ్ళు పటపటా కొరుకుతూ చెప్పింది నీరజ. ఆమె కోపం చూసి, ఒరే సత్య, నీకెందుకురా అంత నోటి దురద, అది మేడం నీరజ ముందు ఆవిడకి కోపం వస్తే ఎలా ఉంటుందో నీకు బాగా తెలిసి కూడా ఈ నోటి దురదని ఏమాత్రం కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు. నువ్వు మాత్రం ఏం చేస్తావులే, మ్యానుఫ్యాక్చరేషన్ డిఫెక్ట్. ఎందుకైనా మంచిది, ఒక వారం నీరజకు దూరంగా ఉంటేనే నీ జీవితానికి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఉంటుంది అని మనసులో అనుకుంటూ తన ఫోన్లో రాజశేఖర్ నెంబర్ వెతుకుతూ బయటికి నడిచాడు సత్య.
నీరజ చెప్పడంతో శైలేంద్ర రూమ్కి వెళ్ళి అతని బట్టలు బ్యాగ్లో ప్యాక్ చేస్తూ ఉంది గీత. తన రూమ్లోకి పర్మిషన్ లేకుండా వచ్చిందే కాకుండా గీత అలా చేయడంతో చిరాగ్గా ఫీల్ అవుతూ, what is this mom, ఎందుకు నా బట్టలు బ్యాగ్లో పెడుతున్నావు, ఇప్పుడు నేను ఎక్కడికి వెళుతున్నాను అని కొంచెం కోపంగా అడిగాడు శైలేంద్ర. నువ్వు ఇండియా వెళుతున్నావు, అందుకే బట్టలు సర్దుతున్నా ఒక్క ముక్కలో సమాధానం చెప్పింది గీత. ఇండియానా? అది నేను వెళ్ళడం? ఏం మాట్లాడుతున్నావు మామ్, నేను ఇండియా వెళ్ళడం ఏంటి? నేను పొరపాటును కూడా ఇండియా వెళ్ళే ప్రసక్తే లేదు అసహనంగా చెప్పాడు శైలేంద్ర. ఇండియాలో నీరజ పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి నువ్వు ఫర్దర్ స్టడీస్ కంప్లీట్ చేస్తున్నావు అని అంది గీత. స్టడీస్ కోసం ఎవరైనా అక్కడ నుండి ఇక్కడికి వస్తారు, కానీ నువ్వేంటి నన్ను ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళమంటున్నావు, నీకు అసలు మతి పనిచేస్తుందా అని అన్నాడు శైలేంద్ర. నీకు స్టడీస్ కన్నా నేర్పవలసినవి చాలానే ఉన్నాయి, వాటిని నేర్పడంలో నేను ఎలాగో ఫెయిల్ అయ్యాను, అందుకే ఆ బాధ్యత నీరజకు అప్పగించా అని తన నిర్ణయం చెప్పింది గీత. ఆ బచ్చా, నీ మాటే వినని నేను ముక్కు మొహం తెలియని ఆ నీరజ మాట వింటానా అని పొగరుగా సమాధానం చెప్పాడు శైలేంద్ర. ప్యాక్ చేస్తున్న బ్యాగ్ వదిలేసి నడుం మీద చేతులు పెట్టుకుని శైలేంద్ర వైపు సూటిగా చూస్తూ, ఏలూరు రోడ్ల మీద బేవర్సుగా తిరుగుతూ బలాదూరుగా ఉండే మా బావనే ఆ నీరజ తోక కత్తిరించి మరీ లైన్లో పెట్టింది. అలాంటిది తనకి ఆఫ్టర్ ఆల్ పిల్ల బచ్చావి నువ్వెంత అని అంది గీత. ఏంటి పిల్ల బచ్చానా? మమ్మీ you insult me అని, నువ్వెన్ని చెప్పినా నేను ఇండియా వెళ్ళను అన్నాడు శైలేంద్ర. ఇక్కడ నీ పర్మిషన్ ఎవరు అడగడం లేదు అని అంది గీత. నీ పని ఎలా కాదు, డాడీతో చెప్తా ఉండు అని సత్యప్రసాద్ దగ్గరికి కోపంగా వెళ్ళాడు శైలేంద్ర. స్టడీ రూమ్లో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉన్నాడు సత్యప్రసాద్. డాడ్ అని అరుస్తూ ఆ రూమ్లోకి వెళ్ళాడు శైలేంద్ర. అతని అరుపు వినిపించినా కూడా తనకేమీ పట్టనట్లు వర్క్ చేసుకుంటున్నాడు సత్యప్రసాద్. అది చూసి, ఏంటి డాడ్ ఇంతలా అరుస్తున్నా మీకు వినిపించడం లేదా అని కొంచెం కోపంగా అడిగాడు శైలేంద్ర. వినిపిస్తుంది, చాలా కూల్గా సమాధానం చెప్పాడు సత్యప్రసాద్.
వినిపిస్తే మరి విషయం ఏంటి అని అడగాలి కదా, అసలు మీకేమీ పట్టనట్లు అలా కూర్చుంటే ఏంటి అర్థం అని అన్నాడు శైలేంద్ర. హా, విషయం ఏంటి అడిగాడు సత్యప్రసాద్. అతని సమాధానానికి ఒళ్ళు మండుతూ ఉన్నా ఇప్పుడు కోపం తెచ్చుకునే సిచ్యువేషన్లో లేకపోవడంతో తనలోని కోపాన్ని అణిచిపెట్టుకుంటూ, మమ్మీ నన్ను ఇండియా వెళ్ళమంటుంది, మీరైనా చెప్పండి డాడ్ అని అన్నాడు శైలేంద్ర. ఈవినింగ్ 4కి ఫ్లైట్ చెప్పాడు సత్యప్రసాద్. అంటే ఏంటి డాడ్, మీరు కూడా ఇందుకు ఒప్పుకున్నారా? అనుమానంగా కళ్ళు చిన్నవి చేసి అతను చూస్తూ అడిగాడు శైలేంద్ర. హా, టికెట్ కూడా నేనే బుక్ చేశాను చెప్పాడు సత్యప్రసాద్. ఆ మాటతో శైలేంద్ర కోపం తారాస్థాయికి చేరుకుంది. నేను వెళ్ళను డాడ్ అరిచాడు అతను. ఓకే, వెళ్ళకపోతే మానే, కానీ నా ఇంట్లో మాత్రం ఉండొద్దు సూటిగా తన నిర్ణయాన్ని చెప్పేశాడు సత్యప్రసాద్. ఆ మాటకి షాక్ అయ్యి, అసలు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా డాడ్ అని అసహనంగా అన్నాడు శైలేంద్ర. చాలా బాగా అర్థమవుతుందిరా. ఇన్ని రోజులు మీ మమ్మీని కాదు అని నిన్ను సపోర్ట్ చేశాను, అందుకే నువ్వు ఇలా తయారయ్యావు. ఇంకా నేను అదే తప్పు మళ్ళీ రిపీట్ చేయదలుచుకోలేదు. నీ విషయంలో ఇంకా ఏ నిర్ణయమైనా అది మీ మమ్మీకే వదిలేస్తున్నా. తన నిర్ణయం నువ్వు ఒప్పుకొని తీరాలి. లేకపోతే నీకు మాతో ఉన్న బంధం తెంచుకుని వెళ్ళిపోవచ్చు. నిన్ను ఎవ్వరూ అడ్డుకోరు అని చెప్పి ఆ గది నుండి బయటికి వెళ్ళిపోయాడు సత్యప్రసాద్. అతను వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు శైలేంద్ర. గెస్ట్ హౌస్లో మందు తాగుతూ కూర్చున్నాడు శ్రీహిత్. సమీర్ అన్న మాటలే అతనికి పదే పదే వినిపిస్తూ ఉంటే అతని మీద శ్రీహిత్కి ఉన్న కోపం అంతకంతకు పెరిగిపోతూ ఉంది. అదే సమయంలో ఒక ఫ్లవర్ బొకే పట్టుకుని అక్కడికి వచ్చాడు అనుదీప్. ఆ హౌస్ బాగా అలవాటై ఉండడంతో శ్రీహిత్ గదికి వెళ్ళి అరే మామా అని గట్టిగా మరింత ఆనందంగా అరిచాడు అతను. అతని అరుపుకి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసిన శ్రీహిత్కి చేతిలో ఫ్లవర్ బొకేతో కనిపించాడు అనుదీప్. అతన్ని చూసి చిరాగ్గా మొహం పెట్టి ఇప్పుడు ఈడెందుకు వచ్చాడో అని మనసులో అనుకున్నాడు శ్రీహిత్.
మంచి మాస్ స్టెప్లు వేసుకుంటూ వచ్చి చేతిలో బొకే శ్రీహిత్కిస్తూ, కంగ్రాచులేషన్స్ రా మామ, ఎడారి లాంటి నీ జీవితంలోకి వాన చినుకు లాంటి చెల్లెమ్మ వచ్చినందుకు నాకు చాలా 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 అంటే చాలా సంతోషంగా ఉందిరా అని అన్నాడు అనుదీప్. అతన్ని చంపేసేలా చూస్తూ అలానే నిలబడి ఉన్నాడు శ్రీహిత్. బొకే ఇస్తున్నా తీసుకోకుండా సీరియస్గా తననే చూస్తున్న శ్రీహిత్ని చూసి, ఓ బెస్ట్ ఫ్రెండ్ అయి ఉండి కూడా బయటవాడలా బొకే తెచ్చా అని ఫీల్ అవుతున్నావా అని బొకే బెడ్ మీదకి విసిరి, పెళ్లి చేసుకున్నందుకు నీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందిరా. నువ్వు ఇంకా ఆ పాసిపోయిన పాయసం మొహం దాన్ని తలుచుకుంటూ నీ జీవితాన్ని బూజు పట్టిన బ్రెడ్ ముక్కలా మిగుల్చుకుంటావేమో అని అనుకుని చాలా భయపడ్డాను. కానీ మా చెల్లి నీ జీవితంలోకి వచ్చి నీకు పట్టిన బూజు దులిపి నిన్ను తనవాడిని చేసుకుంది. I feel very happy now అని నవ్వుతూ అన్నాడు అనుదీప్. తనేమి నన్ను తన వాడిని చేసుకోలేదు పళ్ళు పటపటా కొరుకుతూ చెప్పాడు శ్రీహిత్. ఓ అవును కదా, నువ్వే మా చెల్లెమ్మ దూరం అయిపోతుంది అన్న బాధని తట్టుకోలేక మండపానికి వెళ్ళి పెళ్లి కొడుకు చేతిలో తాళి లాక్కుని మరీ సిస్టర్ మెడలో కట్టావంట కదా. అయినా స్నేహం మీద అంత ప్రేమ మనసులో పెట్టుకుని పైకి మాత్రం ఆ చపాతి మొహం దాన్ని గురించి ఫీల్ అవుతున్నట్లు బిల్డ్ ఇచ్చావు కదరా. చూసిన వాళ్ళందరూ అదంతా నిజమే అని అనుకున్నారు తెలుసా అని అన్నాడు అనుదీప్. అసలే కోపంలో ఉన్న శ్రీహిత్ చేతికి అమాయకమైన లేడి పిల్లలా దొరికిన అనుదీప్ని వదులుకోవాలని అనిపించక సైలెంట్గా వెళ్ళి రూమ్ డోర్ లాక్ చేశాడు శ్రీహిత్. ఆ తర్వాత ఏం జరుగుతుందో, పాపం అనుదీప్ పరిస్థితి ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అలాగే ఈ ఎపిసోడ్పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే స్టోరీని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్, నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం.